అంబేడ్కర్ కోనసీమ జిల్లాలో కొన్నాళ్లుగా రైతులను కన్నీళ్లు పెట్టించిన కొబ్బరి నేడు కనకవర్షం కురిపిస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా కొబ్బరి రికార్డు ధర పలకడంతో సాగుదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పక్క రాష్ట్రాల్లో దిగుబడి తగ్గడంతో కోనసీమ కొబ్బరి రైతులకు కలిసి వచ్చింది.
గత కొన్నేళ్లుగా సరైన ధరలు లేక కుదేలైన డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా కొబ్బరి రైతుకు ఈ ఏడాది ప్రారంభం నుంచే ధరలు ఆశాజనకంగా ఉన్నాయి. క్రమంగా పెరిగిన ధరలు రెండు నెలలుగా రికార్డు స్థాయికి చేరుకున్నాయి. కొత్త కొబ్బరి క్వింటాల్ ఇరవై నాలుగు వేల రూపాయల వరకు చేరింది. గతేడాది వెయ్యి పచ్చికాయలు తొమ్మిది వేలుండగా ఈసారి పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క వేలు పలుకుతున్నాయి. కురుడి కాయలు గండేరా రకం ఇరవై తొమ్మిది వేలు, గటగటా రకం ఇరవై ఎనిమిది వేలు పలుకుతోంది. కోనసీమ కురుడి కొబ్బరికి ఈ స్థాయి ధర పలకడం అరవై ఏళ్లలో రికార్డని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇదే సమయంలో దిగుబడులు కూడా సంతృప్తిగానే ఉన్నాయి. కొన్ని తోటల్లో చిన్న కాయలు వస్తున్నా మంచి ధర పలుకుతున్నాయని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
పది రూపాయలు ఉండే కొబ్బరికాయ ఇప్పుడు ఇరవై రూపాయలకి చేరింది. రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే అటు కేరళలో కానీ, తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ ఈ కొబ్బరి పంట బాగా దిగుబడి బాగా తగ్గిపోవడం వల్ల, అక్కడ తెగుళ్ళు అయ్యి ఎక్కువగా వచ్చి పంట కొంచెం నిర్వీర్యం అయిపోవడం వల్ల ఇక్కడ మనకి అవకాశాలు బాగుండి రేటు గణనీయంగా పెరగడం చాలా శుభపరిణామం.
ఈవేళ వెయ్యి కొబ్బరికాయ ఇరవై వేల రూపాయలు ధర పలకడం కొబ్బరి వ్యవసాయ చరిత్రలోనే ప్రప్రథమంగా ఈరోజు వింటున్నాం. ఇటువంటి పరిస్థితిని కొబ్బరి రైతు ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. ఈ ఈ రేటు కొంతకాలం ఒక నాలుగైదు సంవత్సరాలు ఇలాగే కొనసాగితే కొబ్బరి రైతు జీవితంలో కూడా ప్రప్రథమంగా ఆనందం తొంగి చూసే పరిస్థితి ఉంటుందనుకున్నాం.
గతంలో కొబ్బరి రైతులు తొమ్మిది వేలు, ఎనిమిది వేలు, పదివేలు మించి మరి రేటు పలికేది కాదు. మరి రైతులకి ఈ దింపులకి, ఈ ట్రావెలింగ్లకి ఇవ్వగా రైతు చేతికి ఒక పావలా కూడా వచ్చేది కాదు. రైతులు చాలా ఇబ్బంది పడి మరి కొబ్బరి తోటలు కూడా మసగా చేయలేని పరిస్థితి అయితే ఉండేది. మరి ఈ రోజున ఇరవై వేల నుంచి పంతొమ్మిది వేలు, పద్దెనిమిది వేలు ధర పలుకుతుంది. దాని గురించి రైతులందరూ చాలా ఆనంద ఉత్సాహాలతో ఉన్నారు. మరి కొబ్బరి తోటలు కూడా మత్స్యగతులు చేసుకుని మరి అంతర పంటలు వేసుకునే పరిస్థితులు కూడా ఈ రోజున ఏర్పడ్డాయి.
అన్ని రకాల కొబ్బరి ఉత్పత్తులకు కేంద్రంగా ఉండే తమిళనాడులో గతేడాది వర్షపాతలేమితో కొబ్బరి దిగుబళ్లపై ప్రభావం పడింది. కొలాచి, పట్టుకొట్టాయి లాంటి ప్రాంతాల్లో కొబ్బరి తోటల్ని తెగుళ్లు సోకడం, కేరళ, కర్ణాటకల్లోనూ దిగుబళ్లు తగ్గడంతో కోనసీమ కొబ్బరికాయలకు భారీగా డిమాండ్ పెరిగింది.
ఈ రైతు వ్యవసాయానికి ఈ దున్నడానికి నీరు ఖర్చులు అన్నీ ఇంతకుముందు సరిపోయేవి కాదు. ఇప్పుడు ఈ రేట్లు పెరగడం వల్ల కొబ్బరి తోటకి పెట్టుబడులు పెట్టడానికి, అంతర పంటలకి, మొత్తం అన్నిటికి బాగుంటుంది. కోనసీమలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో దళారీ వ్యవస్థ జరుగుతుంది. కొబ్బరి రైతులకి సరైన న్యాయం జరగట్లేదు. ఇప్పుడు ఇరవై వేలు అన్నది పద్దెనిమిది వేలే వస్తుంది చేతికి వచ్చేటప్పటికి. ఈ శనగకాయలు అన్నిటి వలన చాలా ఇది అవుతుంది. రైతుకి ఇంకా పూర్తి న్యాయంగా జరగాలంటే డైరెక్ట్ ప్రభుత్వం పర్చేజ్ చేసేలాగా ఉండాలి. నాఫెడ్ ద్వారా కొబ్బరి కాకుండా కొబ్బరికాయలు పర్చేజ్ చేస్తే ఇంకా రైతుకి న్యాయం జరుగుతుంది.
ఈ సంవత్సరం కొబ్బరికాయ ధర ఆశాజనకంగా ఉంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పదివేల రూపాయలు, వెయ్యి కాయలకి పదివేల రూపాయలు ఎక్స్ట్రా ఉందండి. నేడు ఇదే రోజుల్లో పదివేలు ఉన్న కొబ్బరికాయ మార్కెట్ ఈ సంవత్సరం పంతొమ్మిది వేలు ఇరవై వేలు వరకు వచ్చింది మార్కెట్. దీనివల్ల రైతులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రైతుల ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంది. కోనసీమ నుంచి రోజు వంద లారీల వరకు ఎగుమతులు అవుతున్నాయి. అదే తమిళనాడు ఉంటే ఇరవై లారీలు ముప్పై లారీల కంటే ఎక్కువ ఎక్కువ ఎగుమతి అయ్యే కాదు. ఈ సంవత్సరం వంద లారీల వరకు తమిళనాడు ఇతర ఇతర రాష్ట్రాలకి, ఢిల్లీ, రాజస్థాన్, గుజరాత్ అన్ని రాష్ట్రాలకే ఎగుమతులు ఎగుమతి అవుతున్నాయి.
రాబోయే రోజుల్లో శ్రావణ మాసం, వినాయక చవితి, దసరా, దీపావళి, కార్తీక మాసం పండుగలు, ఆధ్యాత్మిక మాసాలు ఉండడంతో కోనసీమ కొబ్బరికి మరికొన్ని నెలలు ఇదే ధరలు పలికే అవకాశం ఉందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.